ఒకప్పుడు సినిమాలల్లా పెళ్లి సీన్ నడుస్తుంటే ఆఖరి నిమిషంలా ఆపండి అనే డైలాగ్ ఎంత కామనో ఇప్పుడు నిజ జీవితంలో కూడా గంతే కామన్ అయిపోయినాయి. కట్నాలు, ప్రేమలు, పెట్టుబోతలు ఏ నోతాన చిన్న లొల్లిలేస్తే చాలు లగ్గం బంద్ పెట్టుకునే కాడు కూడా పోతున్నాయి. అయితే ఇక్కడ అవేవి కాదు, పెండ్లి పిల్ల కళ్ళు తిరిగి పడిపోయి పెండ్లాపింది. చూడు కథ ఏందో. ఏలూరు జిల్లా గొల్లపల్లి గ్రామం వీళ్ళది. పెళ్లి చూపులైనాయి, మాట ముచ్చటైంది, పూలు పండ్లు వరపూజ పెట్టుకున్నారు, లగ్గం కోటేసుకున్నారు. వాళ్ళ పద్ధతి ప్రకారంలా చర్చిల లగ్గానికి కూడా వేర్రు. అగో పిల్లా పిల్లగాడు పాస్టర్ ముంగల నిలబడి ఫోటోలు కూడా దిగిర్రు. ఇక ఒక్కటే ఒక్క నిమిషంలా వేలు కుంగురం తొడిగితే లగ్గమే అయిపోతుండే. అంతల్నే పిల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. అయ్యో ఏమైందని హుటాహుటిన దవాఖానకు తీసుకపోతే అక్కడ ట్విస్ట్ మొదలైంది. ఈ పెళ్లి నాకు ఇష్టం లేకుండా చేస్తున్నారని డాక్టర్ చెవులు ఊదిందట. గిదేందన్న ఆఫీసర్ అమలచ్చి అడిగితే పిల్ల మైనరట. కథం అంతే. పిడుగులాంటి వారు తిన్న పిల్లోళ్ళు పిలగానోళ్ళు మీదే తప్పంటే మీదే తప్పని పొట్టు పొట్టు కొట్టుకున్నారు. పెండ్లి పిల్ల మాత్రం పెండ్లెత్తగొట్టి కూల్గా పోలీస్ స్టేషన్లో కూసున్నది. పోలీసోళ్ళు నూజివీడు ఐసీడీఎస్ అధికారులకు అప్పచెప్పిర్రు. కానీ పెండ్లి పిల్ల చేసిన ధైర్యానికి మాత్రం మెచ్చుకోవాల్సిందే కదా.